శనివారం సాయంత్రం ఐదు గంటలకు ఎన్నికల ప్రచార సమయం ముగుస్తున్న సందర్భంగా చివరి ఎన్నికల ప్రచారంలో భాగంగా నిర్వహించిన బైక్ ర్యాలీలో ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా రాంబాబు, మాజీ ఎమ్మెల్యే జంకే వెంకటరెడ్డి పాల్గొన్నారు. మండల నాయకులు, కార్యకర్తల నడుమ సాగిన ఈ బైక్ ర్యాలీ పోతవరం నుండి కొత్తూరు, పెద్ద బస్టాండ్, చిన్న బస్టాండ్ మీదుగా సాగింది. ఈ కార్యక్రమంలో వైసీపీ పట్టణ convener Sheikh Noorjahan Begum, K V Ramanareddy, G Srinu, Vaka Venkatareddy, Sai Rajeswararao, honeymoon Srinu, Varsham Firoz, Sravani Venkateswarlu మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాళ్ళు పాటిస్తారు కానీ.
దయచేసి మోటార్ సైకిల్ ముందు జరగాలి, మోటార్ సైకిల్ ముందు జరగాలి, మీటింగ్ ముందు జరగాలి.
కాలాతీతమైంది. సుమారుగా చాలా వరకు ట్రాఫిక్ కూడా జామ్
మీ అందరికీ మన
ట్రాఫిక్ కూడా జామ్ అవుతుంది కాబట్టి రెండు నిమిషాల్లోనే ముగిస్తాం. పెద్దలారా, ఆత్మీయులారా, ఈరోజు మార్కాపురం నుంచి పొదిలికి జన సందోహం చూస్తే మీరందరూ కూడా అన్నని నన్ను ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఆత్మీయులారా, నేను కూడా మీలో ఒకటిగా ఉండేవాడిని. ఇదే పొదిలి నుంచి మీ మీ మనిషిగా, మీ సొంత మనిషిగా ఇక్కడ ఉండి మీతో కలిసి ఉండబోయేవాడిని, పార్టీని తెలిసిన వాడిని, కార్యకర్త కష్టం తెలిసిన వాడిని, కార్యకర్తలా పెరిగిన వాడిని, కమిట్మెంట్తో పెరిగిన వాడిని. ఈరోజు మీకు తెలుస్తున్న ఇంతమంది సమక్షంలో నేను ఐదు సంవత్సరాలకు ఒక్కసారి పార్టీ మారే వ్యక్తిని కాదు. నేను ముప్పై ఆరు సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నప్పుడు ముప్పై ఆరు సంవత్సరాలు ఒకే కుటుంబంతో ఉన్నటువంటి వ్యక్తిని. ఇంతకుముందే ఒక ఒక కార్యకర్త అంటున్నాడు, మాకు జెండా మోయడంతో భుజం బరువు వస్తే భుజం మార్చుకుంటాము తప్ప జెండా మార్చాం మేము అని. నేను అదే చెప్తున్నా, భుజం ఎక్కువసేపు జెండా మోస్తే ఈ భుజం మీద పేరేసి ఈ భుజానికి మార్చుకుంటాం తప్ప ఐదేళ్ళకి ఒకసారి జెండా మార్చే వ్యక్తులు కాదని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఆత్మీయులారా, మరలా చెప్తున్నా, చదువుకున్న వాడిని, సామాన్యంగా విలువ తెలిసిన వాడిని, తక్కువ వరకు విలువ తెలిసిన వాడిని, అభివృద్ధి ఎలా చేయాలి బాధ్యతగా భయంతో పనిచేస్తానని సగర్వంగా మీకు అందరికీ తెలియజేస్తూ నమస్కరిస్తున్నాను.